ై టూ థౌజండ్ లెవెన్ వి వైప్డ్ అవుట్ ద హోల్ అండర్ వర్ల్డ్ ఇన్ ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు బికాస్ దావద్ ఇబ్రాహీమ్ ఈస్ లెజిస్టిమేటెడ్ ఇన్ పాకిస్తాన్ మిగిలిన వకీల్ బాయ్ అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే రదర్ మై హోల్ డిపార్ట్మెంట్ ఇస్ ప్రో మోర్ బాయ్ ఇన్ ముంబై నో మోర్ బాయ్ అందుకే ఎన్కౌంటర్ స్కాడ్స్ ని కూడా తీసేయడం జరిగింది రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబైని చూడొచ్చు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ లో మిదిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను అండర్వర్డ్ లో ఎవడు అడుగు పెట్టలేడు పెట్టని వచ్చేసేవా వెల్కమ్ టు ముంబాయి మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతనే ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకి పుట్టి దొరుకుతుంది పదివేలు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది తిని బతికేస్తారు వడాపావ్ ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద ధారాశం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో జాబ్ లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బా ఎక్కడ పడుకునే ఎవడ లేపేసేవాడు కింద మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకు ఎవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో ఒక జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగో అలాగ బతికేద్దు కానీ నేను మెల్లగా ఎలాగో బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయా డైలాగ్ మారా మావా అద్దరు కొట్టేశావు నేను ఆఫీస్కి వెళ్తున్నాను జోబులో డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా ఈ ఏమైనా మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నావు మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిడెంట్ నా పాతికి వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్ లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం ఫోన్ చేయలేవు తిండికి తికానాలేదు కానీ నేను నీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నువ్వు నా అసిస్టెంట్వే నీకు పాతికి వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ట్లా భయపడ్డా అవును మావా భయం వేసింది మా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఎప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చాలి మావా నేను చూస్తుంటే భయం వేస్తుంది

ये कार मोनो मुंबई ब्लास्ट लगा दे नुवे वाडा और क नीचेवा नो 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 सर दिस इज माय कार आई एम नॉट अ टेररिस्ट नाम क्या है <laughs> no, no, I'm, I'm कसब नो नो सर आई एम अमराम तक कसब नाक तक सुनो कासब कादन नीन लोपल दबटा नी पैर चाल टेम टेमगा चल, चल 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 दादर पुलिस स्टेशन चल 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 मेरी वांती के सर వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేనేపి అని చెప్పి చెయ్య వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్ మన రికార్జ్ లో ఉంద వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం ఉడుకు ఇచ్చారనుకో

పని అయిపోయింది సార్ ఇవాళటి నుంచి ఆ కారు నవబ్జర్వేషన్లో పెట్టి నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతికల్ సార్కి సార్ చర్చిలో ఉండి అలాగే సార్ నా నంబర్ ఫిట్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకు ఏమి అర్థం కావట్లేదు మావా ఈ రోజుల్లో డెబ్భైలో అయినా సంపాదించవచ్చు కానీ కత్తిలాంటి ఫెగన్ పట్టుకోవడం కష్టం అయిపోతుంది చాలా నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర బుద్ధి లేదా నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడుతుంది నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్కి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పామంటా పరువు పోయింది మా డాడీ కూడా డాడీ గారు ఎవరు అమ్మాయి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు పొంద మెసేజ్లు అని ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేసింది ఏంటా బూతులు అసలు ఆడపిల్లవా నువ్వు మాగానే నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారే నీకు నేను రోజుకో కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైన్ ఇస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తాను నా కంపెనీ కంప్లీన మీ ఫ్రెండ్కి చెప్పు ఈ ఎదవేషాలు మానేమం ఏడు పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారేట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

మరి నువ్వు ఎందుకు సైలెంట్ గా ఉన్నా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరుసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తెలుసా అది పోనీ అవే రిచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేస్తుంటారు చో